శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ దుష్టుని శతయోజన ఉన్నతమగు ఈ ప్రాసాదం నుండి పైకి పైనుండి తోసివేయుడు. రాళ్లచే భిన్నమైన అవయవములు గలవాడై పర్వతాగ్రమున పడుగాక అని పలకగానే వారు అట్లే త్రోసివేయగా హృదయమున శ్రీహరిని ధరించి పడుచున్న జగద్ధారకుడగు కేశవుని భక్తుడగు ఆ బాలకుని జగద్ధాత్రియగు భూదేవి జాగ్రత్తగా ధరించెను. చెక్కు చెదరకుండా పడిన పిల్లవాణ్ణి చూసి హిరణ్యకశిపుడు మాయావులలో శ్రేష్ఠుడగు శంబరునితో ఇట్లనెను: దుర్బుద్ధి, నీ బాలుని మేము చంపబలము. నీవు మాయావివి కావున మాయతో వీని చంపమనెను. ఆ శంబరుడు అట్లే చంపగలను, వేయింబది మాయలు గలవు అని పలికి సర్వత్రా సమదర్శనం గల ప్రహ్లాదునిపై మాయలను ప్రయోగించెను. సమాహిత చిత్తుడై ప్రహ్లాదుడు ఆ శంబరుని యందు కూడా మాత్సర్యం లేకుండా మధుసూదనుని స్మరించగా భగవంతుని భగవంతుడు వాని రక్షణకై సుదర్శన చక్రం పంపెను. ఆ చక్రం ప్రహ్లాదుని రక్షిస్తూ మాయలను అణగజేసెను. రాజు వాయుదేవునితో ఈ దుర్మార్గుని శీఘ్రంగా శోషింపచేయమని ఆజ్ఞాపించగా ఆ వాయువు పిల్లవాని శరీరంలో ప్రవేశించి బాధ పెట్టగా ప్రహ్లాదుడు హృదయస్థుడగు జనార్దన్ని ధ్యానించెను. ఆ భగవానుడు హృదయస్థుడై ఆ వాయువునంతను పాపము చేసెను. ఆ వాయువుని అంతను పానం చేసెను. ఇట్లన్నీ సమసిపోగా ప్రహ్లాదుడు గురుగృహమును చేరెను. గురువు ప్రతిదినము శుక్రనీతిని బోధించెను. పూర్తయిన పిమ్మట రాజసన్నిధికి కొంపోయి నీ బాలుడు శుక్రనీతిని బాగుగా ఎరిగి ఉన్నాడని చెప్పగా ముల్లోకములలో భూపతి మిత్రులయందు శత్రువులయందు మధ్యస్థులయందు ఎట్లు మెలగవలెను, మంత్రులయందు ఆమాత్యులయందు ఇతరులయందు ఆంతరంగికులయందు చారులయందు పౌరులయందు శంకితులయందు ఇతరులయందు ఎట్లు మెలగవలెను, కృత్యాకృత్య విధానమెట్లు, దుర్గములను ఆటవికలను ఎట్లు సాధించవలెను, కంటకములను అనగా చోరులను లేక క్షుద్ర శత్రువులను ఎట్లు శోధించవలెను, ఇంకను ఇతరములైనవి నీవు నేర్చినవి ఎల్లా తెలుపుమని రాజు అడగగా ప్రహ్లాదుడు నమస్కరించి వినయంతో ఇట్లు తెలిపెను. నాకు గురువుచే సర్వము ఉపదేశించబడినది, అందు సందేహం లేదు. కానీ ఇది యోగ్యమైనది కాదని నా అభిప్రాయము. సామదాన భేద దండోపాయములు మిత్రాదులను సాధించుట విషయమై చెప్పబడినది. అట్టి మిత్రాదులే నాకు లేరు. కోప్పడకము, సాధ్యములైన మిత్రాదులే లేనప్పుడు సాధనములు ఎందుకు? సర్వభూత నియామకుడును జగత్ప్రభుడును జగన్మయుడును పరమాత్మయు అగు గోవిందుని యందు మిత్రామిత్రుల ప్రసక్తియే లేదు. భగవంతుడగు విష్ణువు నీయందు నాయందు ఇతరుల యందు కలడు. కావున వీడు నాకు మిత్రము, ఇతడు నాకు శత్రువు అను విభాగమే లేదు. అట్టి ఎడ దుష్టములైన ఉద్యమములకు సంబంధించిన నీతిశాస్త్రాది వచనములతో ఏమి ప్రయోజనము? అవిద్యాంతర్గతములైన వానిచే శోభనమగు ఆత్మయందు యత్నము కర్తవ్యము. అజ్ఞానులకు అవిద్యయందు విద్యాబుద్ధి కలుగును. బాలుడు మినుగురు పురుగును కూడా అగ్నిగా తలుచును కదా. బంధహేతువు కాని కర్మయే కర్మ అనబడను. మోక్షమునకు ఉపయోగించు విద్యయే విద్య. ఇతర కర్మ వృధా ప్రయాసం కొరకే, ఇతర విద్య కేవలం శిల్పచాతుర్యం కొరకే. కావున దీన్నంతను అసారముగా తలచి ఉత్తమమైన సారమును వినిపించెదను. నమస్కరించి చెబుతున్నాను. రాజ్యమును గురించి ఎవడు యోచించడు? ధనమును ఎవడు కోరడు? అయినను ప్రాక్తన పుణ్యవశమున రాజ్యం కాని ధనము కాని లభ్యమగును. అందరూ రాజ్యధనాధికం కొరకు యత్నింతురు. అయినను అదృష్టములే సంపదలకు కారణములు కాని యత్నములు కావు. జడులు, అవివేకులు, శౌర్యహీనులు, నీతి లేని వారికి కూడా రాజ్యములు అదృష్టవశమును భోగ్యములగుచున్నవి. ఆ కారణంచే గొప్ప సంపదను కోరువాడు పుణ్యముల విషయమై యత్నించవలెను. మోక్షమును కోరువాడు భగవదాత్మకమగుటచే అన్నింటి యందు సమబుద్ధిని చేయవలెను. దేవతలు, మనుషులు, పశువులు, పక్షులు, వృక్షములు, పాములు అన్నీ ఆ అనంతుని రూపమే. విష్ణువు కంటే అది వేరుగా కనబడుచున్నది. ఈ సంగతి తెలిసిన వాడు స్థావర జంగమాత్మక సర్వ ప్రపంచము అంతర్యామియగు ఆత్మతో కూడిన దాన్నిగా చూడవలెను. విష్ణుదేవుడు విశ్వరూపుడు కదా. ఇట్లు తెలిసిన వాని ఎడ అనాదియగు పరమేశ్వరుడు అచ్యుతుడు ప్రసన్నుడగును. అతడు ప్రసన్నుడు కాగా క్లేశములు ఎట్ల నశించును అని పలుకగా క్లేశములెల్లా నశించును అని పలుకగా ఆ ప్రహ్లాదుని వచనములు విని కోపంతో ఆసనం నుండి లేచి హిరణ్యకశిపుడు కుమారుని వక్షమును తన్ని మండిపడుచు జగమును నశింపచేయువాని వలె ఓ విప్రచిత్త, ఓ రాహో, ఓ బల, నాగపాశములతో గట్టిగా కట్టి వీడిని సముద్రమున త్రోసివేయుడు. ఆలసింపవలదు. లేని ఎడల అన్ని లోకములలోని దైత్యదానవులు ఈ దుష్టబుద్ధి యొక్క మతమును అనుసరింతురు. అనేక విధములుగా మాచే నివారించబడినను ఈ పాపాత్ముడు శత్రుస్తోత్రములు చేయుచున్నాడు. దుష్టులను చంపుటయే మేలు అని పలుకగా రాక్షసులు వెంటనే ప్రహ్లాదుని నాగపాశములతో బంధించి ప్రభువు ఆజ్ఞను పురస్కరించుకుని సముద్ర జలమున త్రోసిరి. చలించుచున్న ప్రహ్లాదునితో సముద్రం కూడా చలించి క్షోభించెను. అప్పుడు రాక్షసులతో హిరణ్యకశిపుడు, దైత్యులారా, ఈ సముద్రం నందే వీని పర్వతములచే సందు లేకుండా కప్పివేయుడు. అగ్ని, శస్త్రములు, సర్పములు, వాయువు, విషము, కృత్యమాయలు, ఉన్నత ప్రదేశం నుండి త్రోయుట, దిగ్గజములు మున్నగు వానితో వీణ్ణి చంపుటకు శక్యం కాలేదు. వీడు బ్రతికి ప్రయోజనం లేదు. నీటి మధ్యం నందు పర్వతంతో ఆచ్ఛాదించబడి ఉండుగాక. వేయి సంవత్సరములకైనా చావగలడు అని పలకగా రాక్షసులు అట్లే చేసిరి. నీటి మధ్యమున పర్వతాక్రాంతుడై ఉన్న ప్రహ్లాదుడు నిత్య కృత్యాచరణ సమయమున ఏకాగ్రచిత్తంతో అచ్యుతుని ఇట్లు స్తుతించెను. ప్రహ్లాద ఉవాచ విష్ణుస్తుతి. నమస్తే పుండరీకాక్ష నమస్తే పురుషోత్తమ నమస్తే సర్వలోకాత్మ నమస్తే త్రిఘ్నచక్రిణే నమస్తే వాసుదేవాయ నమస్తే కరుణాకర నమస్తే విశ్వరూప రూపాయ నమస్తే సర్వనమమూర్తయే నమస్తే సర్వమూర్తయే నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. బ్రహ్మత్వేజశ్రుతే బ్రహ్మత్వే సృజతే సర్వం స్థితౌ పాలయతే పునః రుద్రరూపాయ కల్పాంతే నమస్తుభ్యం త్రిమూర్తయే. దేవా యక్షాసురా సిద్ధా నా నాగగంధర్వ కిన్నరాः పిశాచా రాక్షసాశ్చైవ మనుష్యాः పశవస్తథా పక్షిణస్థావరాశ్చైవ వపి వపిపీలకసరీనృపాः భూమ్యభ్యగ్నిర్నభో వాయుశ్శబ్దः సర్వస్తథా రసః. రూపం గంధో మనోబుద్ధిరాత్మా కాలస్తథా గుణాః. ఏతేషాం పరమార్థశ్చ సర్వమేతత్త్వమచ్యుత. విద్యా విద్యే భవాన్ సత్య సత్యమసత్యం త్వం విశామృతే ప్రవృత్తం చ నివృత్తం చ కర్మ వేదాదితం భవాన్. సమస్తకర్మ భోక్తా చ కర్మో ప్రకరణాని చ త్వమేవి త్వమేవి విష్ణో సర్వాణి సర్వకర్మఫలం చ యత్. మయన్యత్ర తథా శేషభూతేషు భవనేషు చ తవైవ వ్యాప్తిరై సర్వగుణసంసూచికీ ప్రభో. త్వాం యోగినశ్చింతయన్నిత్వారి యజ నివ యజంతి వా యజంతి వ యాజకాః. హవ్యకవ్యభుగేకస్త్వం పితృదేవస్వరూపధృత్. రూపం మహత్తే అచ్యుత యత్ర విశ్వం తతశ్చ సూక్ష్మం జగదేశ దిశ. రూపాణి సూక్ష్మాని చ భూతా భేదాస్త్వేషస్తరాత్మాక్ష అతీమ అతీవ సూక్ష్మం. తస్మాచ్చ సూక్ష్మాదివిశేషానాం నామ గోచరే యత్సరమాత్మరూపం. కిమప్యచింత్యంత వరూపమస్తి తస్మై నమస్తే పురుషోత్తమాయ. సర్వభూతేషు సర్వాత్మన్ యా శక్తి శక్తిరపరా తవ. గుణాశ్రయా నమస్తస్యై శాశ్వతాయై పరేశ్వర. యాతీత గోచరా వాచాం చసాం చ విశేషణ జ్ఞాన విజ్ఞాన పరిచ్ఛేద్యాతాం వందే చేశ్వరీం పరాం. ఓం నమో వాసుదేవాయ తస్మై భగవతే సదా. వ్యతిరిక్తం శయస్యాస్తి వ్యతిరిక్తో అఖిలస్వయః. నమస్త నమస్తస్మై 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 మహాత్మనే. నామరూపం నయస్యాస్తి యో అస్తిత్వేనోపలభ్యతే. యస్యావతారరూపాణి సమర్చంతి దివౌకసః. అపశ్యంతః పరం రూపం నమస్తస్మై పరాత్మనే. యో అనంతిష్టిష్ అన అనస్తిష్టన్న శేషస్య పశ్యతీశ శుభాశుభం. తం సర్వసాక్షిణం విష్ణుం నమస్యే పరమేశ్వరం. నమో అస్తు విష్ణవే తస్మై యస్యాభిన్నమిదం జగత్. ధ్యేయస్య జగదా జగతామాద్యస్య ప్రసీదతు మే అవ్యయః. యత్రోతమేతత్ప్రోతం చ విశ్వమక్షరసంజ్ఞకే ఆధారభూత సర్వస్య స ప్రసీదతు మే హరిః. ఓం నమో విష్ణవే తస్మై నమస్ నమస్తస్మై పునః పునః. యత్ర సర్వం యతః సర్వం యః సర్వం సంశ్రయశ్చ యః సర్వగత్వాదనంతస్య స ఏవాహమనస్థితః. మత్తः సర్వమహం సర్వం మయి సర్వం సనాతనే. అహమేవాప్య అహమేవావ్యయో నిత్యః పరమాత్మాత్మసంశ్రయః. బ్రహ్మసంజ్ఞో అహమేవాగ్రే తథా అంతే చ పరః పుమాన్. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.